Welcome to Agmarks. ఆధునిక వ్యవసాయంలో రసాయన ఎరువులు చాలా ముఖ్యమైన పాత్రను పోషిస్తున్నాయి. పెరుగుతున్న జనాభాకు అవసరమైన ఆహారాన్ని ఉత్పత్తి చేయటానికి వ్యవసాయంలో ఎరువులను విస్తృతంగా ఉపయోగిస్తున్నారు. అలాంటి రసాయనిక ఎరువుల్లో లభించే పోషకాల గురించి మరియు వాటిని సమర్థవంతంగా ఎలా వినియోగించుకోవాలి అనే దాని గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. సాధారణంగా మనం పొలాల్లో వాడే రసాయనిక ఎరువులు మూడు రకాలుగా ఉంటాయి. అందులో మొదటిది సూటి ఎరువులు. వీటిలో నత్రజని, భాస్వరం, పొటాషియంలలో ఏదైనా ఒకే ప్రధాన పోషకాన్ని కలిగిన ఎరువులను సూటి ఎరువులు అని అంటారు. ఉదాహరణకు అమ్మోనియం నైట్రేట్ ఎరువును నత్రజని కోసం, సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ను భాస్వరం కోసం, మ్యూరేట్ ఆఫ్ పొటాష్ను పొటాషియం కోసం ఎక్కువగా వినియోగిస్తారు. రెండోది సంకీర్ణ ఎరువులు. వీటిలో రెండు లేదా అంతకన్నా ఎక్కువ ప్రధాన పోషక పదార్థాలు ఉంటాయి. ఉదాహరణకు మోనో అమ్మోనియం ఫాస్ఫేట్ ఎరువులో నత్రజని మరియు భాస్వరం ఉంటాయి. ఇక మూడోది మిశ్రమ ఎరువులు. వీటిలో ఒకటి కంటే ఎక్కువ సూటి ఎరువులు కానీ సంకీర్ణ ఎరువులు కానీ ఉంటాయి. ఉదాహరణకు 20:20:20 ఎరువులో 20% నత్రజని, 20% భాస్వరం మరియు 20% పొటాష్ ఉంటుంది. అలాగే రసాయన ఎరువులను సరైన మోతాదులో వాడటం అనేది చాలా ముఖ్యమైన విషయం. సాధారణంగా ఆహార పంటలకు నత్రజని, భాస్వరం, పొటాషియం వంటి ముఖ్యమైన పోషకాలను 4:2:1 నిష్పత్తిలో వాడాలి. కానీ చాలామంది రైతులు నత్రజని ఎరువులను అవసరమైన దానికంటే 2 నుండి 2.5 రెట్లు ఎక్కువగా వేస్తున్నారు. దీనివల్ల మొక్కకు అవసరం లేని పోషకం వృధా అవటంతో పాటు ఎరువుల ఖర్చు కూడా పెరుగుతుంది మరియు పోషకాల సమతుల్యత నశిస్తుంది. దీనివలన పంట దిగుబడి తగ్గటంతో పాటు నేల ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. కాబట్టి అవసరమైన మేరకే ఎరువులను వేయటం, వేసిన ఎరువులను మొక్కలు సులభంగా తీసుకునేలా చేయటం చాలా అవసరం. ఇలా చేయటం వల్ల ఎరువుల ఖర్చు తగ్గి మొక్కలకు అవసరమైన పోషకాలు సమర్థవంతంగా అందుతాయి. ఎరువుల బస్తాపై ఆ ఎరువులలో ఉండే పోషకాల శాతం స్పష్టంగా ముద్రించి ఉంటుంది. దీనిని బట్టి ఆ ఎరువులో ఏ పోషకం ఎంత శాతం ఉన్నదో తెలుసుకోవచ్చు. ఉదాహరణకు యూరియా బస్తాపై 46% ఎన్ అని ఉంటే అది 100 కిలోల యూరియాలో 46 కిలోల నత్రజని ఉందని అర్థం చేసుకోవాలి. అలాగే సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ అనే ఎరువులో 16% భాస్వరం, మ్యూరేట్ ఆఫ్ పొటాష్లో 60% పొటాష్ వాడకం ఉంటుంది. DAP die ammonia phosphate అనే సంకీర్ణ ఎరువులో 18% నత్రజని, 46% భాస్వరం ఉండటంతో ఇది మొక్కల ప్రారంభ దశలో మంచి పెరుగుదలకు ఉపయోగపడుతుంది. ఈ విధంగా ఎరువులపై ముద్రించిన శాతాలను చూసి మన పంటకు అవసరమైన పోషకాలను ఎంత మోతాదులో అందించాలో సులభంగా నిర్ణయించవచ్చు. ఉదాహరణకు పంటకు వేయవలసిన ఎరువు మోతాదు is equal to సిఫార్సు చేసిన పోషక మోతాదు ఇంటూ 100 డివైడెడ్ బై ఎరువులో ఉన్న పోషక శాతం.
నేల రకం మరియు పంట అవసరాన్ని బట్టి ఎరువులను ఎంచుకోవాలి. ఉదాహరణకు urea, ammonium sulphate, calcium, ammonium nitrate అనే మూడు ఎరువులలో నత్రజని ఉంటుంది. కానీ ఇది రసాయనికంగా వేర్వేరు రూపాల్లో ఉంటుంది. కాబట్టి వీటిని ఉపయోగించేటప్పుడు నేల స్వభావాన్ని బట్టి ఎరువును ఎంచుకోవాలి. ఇసుక శాతం తక్కువగా ఉండే మాగాణి భూముల్లో యూరియాను జాగ్రత్తగా వాడాలి. ఎందుకంటే అలాంటి నేలల్లో ఇది సులభంగా వృధా అవుతుంది. ఇక అమ్మోనియం సల్ఫేట్ సున్నపు గుణం గల నేలలకు, క్షార భూములకు బాగా ఉపయోగపడుతుంది. అయితే ఆమ్ల గుణం గల నేలలకు, సల్ఫైడ్ ఇంజూరీ వచ్చే భూముల్లో మాత్రం దీన్ని ఉపయోగించకూడదు. అలాగే భాస్వరం అందించే ఎరువుల విషయానికొస్తే సూపర్ ఫాస్ఫేట్ను సాధారణంగా అన్ని పైర్లకు మరియు క్షార నేలలకు వేయవచ్చు. కానీ ఆమ్ల నేలలకు, సల్ఫైడ్ ఇంజూరీ వచ్చే నేలలకు దీన్ని వేయకూడదు. ఆమ్ల నేలలకు డైకాల్షియం ఫాస్ఫేట్, రాక్ ఫాస్ఫేట్ వంటివి వేయాలి. ఇవి క్షారగుణం గల నేలలకు, సాధారణ పైర్లకు ఉపయోగపడవు. ఇక మ్యూరేట్ ఆఫ్ పొటాషియంను పాల చౌడు నేలలకు తప్ప మిగిలిన అన్ని నేలలకు వాడవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే నత్రజని, భాస్వరం, పొటాషియంలలో ఏదైనా ఒక ప్రధాన పోషకాన్ని కలిగిన ఎరువులను సూటి ఎరువులు అని అంటారు. సంకీర్ణ ఎరువుల్లో రెండు లేదా అంతకన్నా ఎక్కువ ప్రధాన పోషక పదార్థాలు ఉంటాయి. మిశ్రమ ఎరువుల్లో ఒకటి కంటే ఎక్కువ సూటి ఎరువులు కానీ సంకీర్ణ ఎరువులు కానీ ఉంటాయి. ఆహార పంటలకు నత్రజని, భాస్వరం, పొటాష్ వంటి పోషకాలను 4:2:1 నిష్పత్తిలో ఇవ్వాలి. ఎరువులను అవసరమైన మోతాదు కంటే ఎక్కువగా వేయటం వల్ల మొక్కకు అవసరం లేని పోషకాలు వృధా అవటంతో పాటు ఎరువుల ఖర్చు కూడా పెరుగుతుంది. నేల రకం మరియు పంట అవసరాన్ని బట్టి ఎరువులను ఎంచుకోవాలి. ఇసుక శాతం తక్కువగా ఉండే మాగాణి భూముల్లో యూరియాను జాగ్రత్తగా వాడాలి. 100 కిలోల యూరియాలో 46 కిలోల నత్రజని ఉంటుంది. అలాగే సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ఎరువులో 16% భాస్వరం, మ్యూరేట్ ఆఫ్ పొటాష్లో 60% పొటాషియం పోషకాలు ఉంటుంది. DAP di ammonium phosphate అనే సంకీర్ణ ఎరువులో 18% నత్రజని, 46% భాస్వరం ఉంటుంది.